హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our mom with yassu cooking world channel. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే నా వీడియోస్ చూస్తూ కామెంట్స్, లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్లే నాకు ఎంకరేజ్మెంట్ అయితే వస్తుంది. So thank you so much. అలానే ఎవరైనా కొత్త వాళ్ళు మన వీడియోస్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చితే కనుక ఫాలో చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి తాటికాయతో గారెలు బూరెలు చేస్తున్నాను. చాలా టేస్టీగా అయితే ఉంటాయి కదండి. మరి ఇంకెందుకు లేట్, ఎలా చేయాలో చూసేద్దామా? మరి ముందుగా 3 తాటికాయలను అయితే తీసుకున్నానండి. వీటిని వాష్ చేసుకుని శుభ్రంగా తుడుచుకోవాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా దీనికి పైన ఉన్నదైతే ఇలా తీసుకోవాలండి. ఈ తాటి పండుని ఒకదానికి ఒకటి వేసి కొడతారు. అలా కొడితే గుజ్జు ఎక్కువ వస్తుందని అంటారు. అది నిజమో కాదో మీకు తెలిస్తే కనుక చెప్పండి. సో ఇలా కొట్టుకున్న తర్వాత దీనికి ఉన్న పైన పీల్ అయితే తీసేసుకోవాలి. చూసారు కదండి, మన దగ్గర ఉన్న తాటి పండుకి పైన ఉన్న పీల్ని అయితే ఈ విధంగా మొత్తాన్ని తీసేసుకోవాలి. నేను అన్నిటికీ తీసేసుకున్నానండి. ఈ విధంగా అయితే ఉంది, మంచి కలర్ఫుల్గా ఉంది కదా. సో ఇలా తీసుకున్న తర్వాత మనం దీన్ని ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇందులో పురుగులు అనేవి ఉంటాయి. అంతా చెక్ చేసుకున్న తర్వాత మంచిగానే ఉన్నట్లయితే కనుక ఒకసారి టేస్ట్ని కూడా చెక్ చేసేసుకోవాలి. ఒక్కొక్కసారి టేస్ట్ అనేది ఒగరుగా పుల్లగా కూడా ఉంటుంది. సో అందువల్ల స్వీట్గా ఉన్నవి తీసుకోవాలి. తర్వాత వీటిని ఇలా తీసుకున్న తర్వాత వాటర్ వేసుకుంటూ ఈ తాటపండుకి ఒక 2 నిమిషాలు అయితే మసాజ్ చేసుకోవాలండి. ఇలా మసాజ్ చేసుకోవడం వల్ల గుజ్జు అనేది ఎక్కువగా వస్తుంది. అలానే గుజ్జు కూడా లూజ్ అవుతుంది అనమాట. సో ఇలా చేసుకుని ఒక 10 నిమిషాలు అట్టే పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇలా హోల్స్ ఉన్న గిన్నెని తీసుకుని వేరొక ప్లేట్ దాని కింద పెట్టుకోవాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా తురుముకోవాలండి. ఇలా చేస్తే కనుక గుజ్జు మంచిగా వచ్చేస్తుంది. మీ దగ్గర ఇలాంటి గిన్నె కానీ లేకపోతే గ్రేటర్ నుంచి కానీ లేదా ఏదైనా స్టీల్ క్యారేజ్ అంచు లేకుండా ఉన్నది కానీ తీసుకుని గుజ్జు తీసుకున్నట్లయితే మంచిగా వచ్చేస్తుందండి. చూసారు కదా, తాటిపండు నుంచి గుజ్జు అనేది మంచిగా వచ్చేసింది. ఇప్పుడు ఈ తాటిపండు గుజ్జుని స్ట్రైనర్లోకి అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఏదైనా పీచు లాంటిది వస్తే కనుక స్ట్రైనర్లో పెట్టుకుని ఈ విధంగా చేసుకున్నట్లయితే పీచు ఏమైనా వస్తే కనుక వచ్చేస్తుందని ఈ విధంగా స్ట్రైన్ చేసుకుంటున్నానండి. మొత్తాన్ని ఇలా స్ట్రైన్ చేసుకున్న తర్వాత నాకు ఈ కొద్ది మాత్రం పీచు అయితే వచ్చేసింది. ఇలా పీచు ఉంచేసుకుని చేసుకున్నట్లయితే కనుక తినేటప్పుడు అవి పంటికి తగులుతూ చిరాగ్గా అనిపిస్తుంది. సో స్ట్రైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదండి, మన తాటిపండు గుజ్జు అనేది చాలా సాఫ్ట్గా అయితే వచ్చేసింది. ఈ గుజ్జు నాకు చూపిస్తున్న గిన్నెతో కొద్దిగా తక్కువ ఫుల్ అయితే వచ్చిందండి. సో అదే గిన్నెతో అయితే చెప్తాను. బెల్లాన్ని మనం సాఫ్ట్గా తురుముకుని ఏ కప్పుతో అయితే గుజ్జు తీసుకున్నానో అదే కప్పుతో హాఫ్ కప్పు బెల్లం తురుమును అయితే వేసుకుంటున్నాను. బెల్లం వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత దీంట్లోకి వరిపిండిని అయితే వేస్తున్నానండి. ఈ వరిపిండిని ఆ గిన్నెతో పావు వంతు అయితే తీసుకున్నాను. తర్వాత ఉప్మా రవ్వ వేస్తున్నానండి. దీనిని ముప్పావు కప్పు వరకు వేసుకున్నాను. వీటన్నింటినీ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలా అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలండి. వేసుకున్న నూక ఏదైతే ఉందో అది వాటర్ అంతా పీల్చి కొంచెం గట్టిగా తయారవుతుంది. దాన్ని బట్టి మనకి అంచనా అనేది తెలుస్తుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత దీంట్లోకి కొబ్బరి తురుము అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. కొబ్బరి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, కానీ త్వరగా పాడైపోతాయండి. మ్యాక్స్ 3 or 4 days వరకు మాత్రమే ఉంటాయి. తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా కలిపిన తర్వాత మరొక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుని తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ అయితే పెట్టుకుంటున్నాను. మరొక పక్క బూరెలు వేయించుకోవడం కోసం మూకిడిని అయితే పెట్టుకున్నాను. దీంట్లోకి బూరెలు వేయించుకోవడానికి తగినంత ఆయిల్ని అయితే వేసుకుని హీట్ అవనివ్వాలి. తర్వాత పక్కనున్న ప్యాన్లోకి కూడా ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఇది గారెల కోసం అండి. ఇప్పుడు మనం వేసుకునే తాటి బూరెలో స్పెషల్ పూర్ణం వచ్చేసి కొబ్బరి లడ్డు అండి. ఇది మీ అందరికీ తెలిసిందే కదా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది, అందుకని నేను దీన్ని వీడియో అయితే తీయలేదు. ముందుగా మనం బూరెలు అయితే వేసేసుకుందామండి. ఇలా కొబ్బరి లడ్డూలను తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ తాటిపండు గుజ్జులోకి ముంచి మనం బాల్లో అయితే చేసుకోవాలి. చేతికి కొంచెం ఆయిల్ కానీ వాటర్ కానీ అప్లై చేసుకోవాలండి, లేదంటే అంటుకుపోతూ ఉంటుంది. సో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటిగా దీంట్లోకి అయితే వేసుకోవాలి. ఇలా కొబ్బరి పూర్ణంతో తాటి బూరెలు వేసుకోవడం అనేది మా ఫ్రెండ్ దగ్గర టేస్ట్ చేశానండి నేను. చాలా బాగా అనిపించాయి నాకు, టేస్ట్ అయితే చాలా బాగుంది. Thank you so much Harathi for this tasty recipe. చూసారు కదండి, ఇలా వేసుకున్న తర్వాత ఒక్కొక్క దాన్ని స్లోగా అయితే టర్న్ చేసుకోవాలి, లేదంటే సరిగా స్టఫ్ అవ్వకపోతే కనుక లోపల ఉన్న కొబ్బరి పూర్ణం అనేది బయటకు వచ్చేస్తుంది. సో స్లోగా టర్న్ చేసుకోవాలి. వీటిని వేయించుకున్నంతసేపు ఫ్లేమ్ అనేది మీడియంలో మాత్రమే ఉంచుకొని చేసుకోవాలండి. సో చూసారు కదా, కలర్ అనేది మంచిగా వచ్చేసింది, అంటే బాగా వేగిపోయాయి. సో ఈ విధంగా వేగిన తర్వాత మనం జాలీలోకి అయితే తీసేసుకుందాము. వీటికి ఆయిల్ కూడా పెద్ద ఎక్కువగా అయితే పట్టదండి. సో తక్కువ ఆయిల్తో టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే గారెలు వేసుకుంటున్నాను. దీనికోసం ఆయిల్ కవర్ కానీ లేదా ఏదైనా బటర్ పేపర్ కానీ తీసుకుని చేతికి వాటర్ అప్లై చేసుకుంటూ ఇలా గారెలా ఒత్తుకుని ఆయిల్లోకి అయితే వేసుకోవాలి. ఈ తాటి పండులో విటమిన్లు, ఖనిజాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలానే దీనిలో యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ కణాల పెరుగుదలను అయితే నిరోధిస్తాయి. అందువల్ల చర్మ క్యాన్సర్ వంటి కొన్ని రకాల క్యాన్సర్ నుండి కాపాడుతుంది. సో చూసారు కదండి, ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే చేంజ్ అయిపోయాయి. వీటిని కూడా జాలీలోకి అయితే తీసేసుకుంటున్నానండి. సీజన్లో దొరికే ఇలాంటి వాటిని తినడం వల్ల మనకి హెల్త్ అనేది చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ తాటి పండుతో చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి.
దొరికితే కనుక తప్పకుండా తీసుకొచ్చుకుని ఏదైనా ఐటెం ప్రిపేర్ చేసుకుని అయితే తినండి. ఈ తాటిపండుతో గారెలు బూరెలే కాకుండా రొట్టె, ఇడ్లీ, అప్పాలు ఇలా చాలా రకాల ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటారండి. నేను చూపించిన ఈ రెండు రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా వీడియోస్కి లైక్ అండ్ కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.